Hello all, welcome to Telugu History Stories. ఇవాళ మనం Akshayapatra గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. Akshayapatra ఈ పేరు వినగానే మనకు ముందుగా గుర్తొచ్చేది ఈ పాత్రలో ఏం పెట్టినా ఒకటికి 100 రేట్లుగా అవుతుంది. అయితే ఇప్పుడు Akshayapatra ఎక్కడ ఉంది, ఇంకా ఆ పాత్రలో ఒక రహస్య ద్వారం పాండవులకు ఎలా కనిపించింది, ఈ విషయాలు అన్ని వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. శకుని పాచికాల కారణంగా పాండవులు కౌరవుల చేతిలో ఓడిపోయారు. దాంతో కౌరవుల్లో పెద్దవాడైన దుర్యోధనుడు పాండవులకు 12 సంవత్సరాల అరణ్యవాసం మరియు ఆ తర్వాత ఒక సంవత్సరం అజ్ఞాతవాసం ఉండాలి అని విధించాడు. అజ్ఞాతవాసానికి ద్రౌపది, సుభద్ర, అభిమన్యుడు, ఉప పాండవులు వాళ్ళ సైనికులందరితో కలిపి దాదాపుగా 14,000 రథాలతో అరణ్యవాసానికి బయలుదేరారు. అయితే కౌరవుల పాలన ధర్మం లేని సామ్రాజ్యం అని, అందులో మేము ఉండలేము అని అస్తమాకు చెందిన 10,000 మంది బ్రాహ్మణులు మేం కూడా మీతో పాటు అరణ్యవాసం చేస్తామని బయలుదేరారు. అప్పుడు ధర్మరాజు, మీకు మా పైన ఉన్న అభిమానాన్ని నేను అర్థం చేసుకోగలను, కానీ మీరు మాతో పాటు అరణ్యానికి వస్తే అక్కడ దొరికే వేరులు ఆహారం తినలేక ఇబ్బంది పడాల్సి వస్తుంది, అందుకే మీరు ఇక్కడే ఉండండి అని నచ్చచెప్పాడు. కానీ బ్రాహ్మణులు మాత్రం అన్యాయమైన పాలనలో మేము ఉండము అని, ఎంత కష్టమొచ్చినా మీతో పాటు మేము అరణ్యవాసం చేస్తామని, అవసరమైతే మా తిండి మేమే సంపాదించుకుంటామని వాదించి పాండవులు ఎంత చెప్పినా వినకుండా అరణ్యవాసానికి బయలుదేరారు. ఇక అరణ్యానికి వెళ్తున్న అంతసేపు ధర్మరాజు ఆలోచనంతా తనతో పాటు వస్తున్న ఇన్ని వేల మందికి అడవిలో ఆహారాన్ని ఎలా ఏర్పాటు చేయాలి అనేది. అది గమనించిన శౌనక మహర్షి ధర్మరాజు దగ్గరకు వచ్చి, Dharma Raja, ఈ భూమండలం మీద ఉన్న జీవకోటికి ఆహారాన్ని నీటిని ఇచ్చేవాడు Surya Bhagavan. ఆయనని ప్రార్థించి ప్రసన్నం చేసుకోగలిగితే ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది అని చెప్పి ధర్మరాజుకు 108 సూర్యనామాలను ఉపదేశించి ప్రార్థనను వీలైనంత తొందరగా మొదలుపెట్టమని చెప్తాడు. అరణ్యానికి చేరుకున్న మరుసటి రోజే ధర్మరాజు తెల్లవారుజామునే నిద్రలేచి నదిలో స్నానం చేసి నిష్ఠతో అంతఃకరణ శుద్ధితో Surya Bhagavan ఉణ్ణి పూజించడం మొదలుపెట్టాడు. కొద్దిసేపటి తర్వాత Surya Bhagavan ఉడు ప్రత్యక్షమై ధర్మరాజుకు ఒక రాగి పాత్రను ఇచ్చి ఇలా అంటారు, Dharma Raja, ఈ 12 ఏళ్ళు అరణ్యవాసంలో మీకు అడవిలో దొరికే కూరగాయలను ద్రౌపది చేత వండించి ఇందులో పెట్టండి. ఎంతమందికి వడ్డించినా ఈ పాత్ర ఖాళీ అవ్వదు అని చెప్తాడు. కాకపోతే ఎవరైనా ఏ సమయంలో అయినా అక్షయ పాత్రను పూర్తిగా కడిగేసి బోర్లిస్తే మాత్రం ఇక ఆ రోజుకి Akshayapatra పని చేయడం ఆగిపోతుంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఆ తర్వాత రోజు నుండి పాండవులకు వారితో పాటు వెళ్ళిన కొన్ని వేల మందికి Akshayapatra ఏ లోటు లేకుండా ఆకలిని తీర్చింది. అయితే మహాభారత కాలం నాటి ఈ Akshayapatra ఇప్పటికీ మన భారతదేశంలో ఉందా, ఒకవేళ ఉంటే ఎక్కడ ఉంది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం.
త్రేతాయుగంలో హనుమంతుడు, ద్వాపర యుగంలో భీమసేనుడు ఇద్దరు కూడా వాయుదేవుడి అంశతో పుట్టిన వాళ్ళే. అయితే అదే వాయుదేవుడి అంశతో కలియుగంలో పుట్టిన వారే మాధ్వాచార్యులు గారు. ఆయనే తన గత జన్మలో భీమసేనుడని చెప్పడానికి ఎన్నో సంఘటనలు ఉన్నాయి. అందులో ఒక ఆసక్తికరమైన సంఘటన గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఒకరోజు మాధ్వాచార్యుల గారు తన శిష్యులతో కలిసి ద్వాపర యుగంలో కురుక్షేత్ర జరిగిన ప్రదేశమైన హర్యానాకు వెళ్ళారు. ఆ యుద్ధరంగంలో సరిగ్గా ఒక చోటుకు వెళ్ళాక తన గత జన్మ జ్ఞాపకాలు గుర్తుకు వచ్చి అంతుపట్టలేనంత ఆవేశం వచ్చి తన శిష్యులతో, ఈ మట్టి కింద నా గద ఇప్పటికే ఉంది. ద్వాపర యుగంలో 100 ఏనుగుల శక్తి కలిగిన వాడిగా చెప్పుకునే భీమసేనుణ్ణి నేనే అని చెప్పాడు. ఒక్కసారిగా ఆయన శిష్యులు ఆశ్చర్యపోయి అతను చెప్పేది నిజమేనా అని తెలుసుకోవడానికి చాలా ఉత్కంఠతో అక్కడ లోతుగా తవ్వి చూశారు. వాళ్ళ కళ్ళ ముందు కనిపించింది ఏంటో తెలుసా? స్వర్ణమయ భీమసేనుడు 6 అడుగుల గద. వెంటనే వాళ్ళు గురువుగారి గొప్పతనాన్ని తెలుసుకొని ఆయన కాళ్ళ మీద పడ్డారు. అప్పుడు మాధ్వాచార్యుల గారు ఇది ఎవ్వరి కంటా పడకుండా తిరిగి ఇక్కడే పాతి పెట్టమని ఆజ్ఞాపించి అక్కడి నుండి వెళ్ళిపోయారు. అలాంటి మహనీయులైన మాధ్వాచార్యులు 750 సంవత్సరాల క్రితం కర్ణాటకలోని ఉడిపిలో స్వయంగా శ్రీకృష్ణుడి విగ్రహ ప్రతిష్ఠ చేసి అక్షయ పాత్రను దాంతో పాటు ఒక గరిటని కూడా ఇచ్చి, వీటి ద్వారా మీరు అన్నదానం చేస్తే ఎంత పెట్టినా ఇందులోని ఆహారం మాత్రం అయిపోదు అని చెప్పాడు. అప్పటి నుంచి అక్కడ ఏం వండినా ఈ గరిటెతో తాకించి తర్వాత పెడతారు. అలా అప్పటి నుండి అందరికీ లేదు అనకుండా కరెక్ట్గా అందరికీ భోజనం సరిపోతుంది.
అయితే
ఈ Akshayapatra పాండవులు Akshayapatra ఒకటి కాదు. ఎందుకంటే అడవులకు వెళ్ళిన పాండవులకు Surya Bhagavan ఉడు ఇచ్చిన Akshayapatra రాగి పాత్ర అని ఇచ్చేటప్పుడు తన మాటల్లో Surya Bhagavan ఉడు చెప్పారు. ఇప్పుడు అక్షయపాత్రలో ఉన్న రహస్య ద్వారం గురించి తెలుసుకుందాం. ఒకరోజు భీముడు ఆ పాత్రను చూసి ఆశ్చర్యపోతాడు. అతని మనసులో ఒక ప్రశ్న తలెత్తుతుంది. ఈ పాత్రలో భోజనం ఎక్కడి నుండి వస్తుంది? ఇది మాయేనా లేక దేవతల వరమా అని. అదే రోజు రాత్రి అతనికి ఒక వింత కల వస్తుంది. కలలో ఒక వృద్ధ సన్యాసి వచ్చి ఇలా అంటాడు, భీమా, అక్షయ పాత్రను మామూలుగా మాత్రమే ఉపయోగించకండి. దీని లోపల ఒక రహస్య ద్వారం ఉంది. అది పాండవుల భవిష్యత్ విజయానికి దారితీస్తుంది అని భీముడు ఆ సంగతి ధర్మరాజుకి చెప్తారు. వారందరూ కలిసి ఆ పాత్రను విశ్లేషించడం మొదలు పెడతారు. వారి తపన చూసి పాత్రలో ఒక తేజస్సుతో కూడిన జ్యోతి వెలుగుతుంది. ఆ జ్యోతిలో దేవతావాణి ఇలా వినిపిస్తుంది, నిజమైన ధర్మాన్ని పాటిస్తే ఈ పాత్ర మిమ్మల్ని కేవలం ఆకలికి మాత్రమే కాక విజ్ఞానానికి కూడా దారి తీస్తుంది.
అని.
ఆది నుంచి Akshayapatra ద్వారా వచ్చిన భోజనం కేవలం శరీరానికి కాకుండా ఆత్మకు ఆహారంగా మారింది. అలా పాండవులు ధర్మంలో మరింత స్థిరంగా మారారు. ఇలా Akshayapatra మహాభారత కాలంలో ఎంతోమంది ఆకలిని తీర్చింది. ఇది ఇవాల్టి వీడియో. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
అలాగే Akshayapatra గురించి మీరు ఏమనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching.